ఎప్పుడూ డేరింగ్ అండ్ డాషింగ్‌గానే కాదు, కాస్త లాజిక్‌గా కూడా మాట్లాడే దిల్ రాజు ఇప్పుడు కూడా అదే చేశాడు. తన సినిమాను కావాలనే నెగెటివ్ చేస్తున్నారన్నారు. మంచి సినిమాలు జనాల వరకు రీచ్ కావాలన్న ప్రయత్నాన్ని కొందరు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా బాగున్నా బాలేదని చెప్పడం ఇండస్ట్రీకి మంచిది కాదన్నారు. సినిమా నిజంగా బాగోలేకపోతే తాము యాక్సెప్ట్ చేస్తామని, వెనక్కి చూసుకుని ఆలోచిస్తామని, అలా కాకుండా బాగున్న సినిమాను నెగెటివ్ చేయడం ఏంటని అన్నారు.
ఎఫెక్ట్ అయ్యేది ఎవరనేది ఎవరు చూడట్లేదు. ఏదో నెగిటివ్ వైబ్స్ పెట్టుకొని చేయడం వల్ల ఎఫెక్ట్ అయ్యేది ఫస్ట్ ప్రొడ్యూసర్స్. ఎంతో కష్టపడి చేసే సినిమాని ఇలా ఆడియన్స్ని థియేటర్కి రాకుండా చేయడం అనే ఇంపాక్ట్ పడుతుంది. సో దీని ద్వారా పోను పోను చాలా డ్యామేజీలు జరిగి ఇంకా సినిమాలు ఏం తీస్తాంలే అనే వాళ్ళే ఎక్కువ మంది అవుతారు. దానివల్ల చాలా చేంజెస్ వస్తాయి. సో ఈ నెగిటివిటీ కరెక్ట్ కాదు. ఒకవేళ బాగాలేదు సినిమా ఓకే, అది మీ ఒపీనియన్. ఆ ఒపీనియన్ని ప్రేక్షకుల మీద రుద్దడం కరెక్ట్ కాదు. Family, mother, father and grandparents అందరూ చూసిన వాళ్ళు ఈ సినిమా చాలా బాగుంది అంటున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్కు డెఫినెట్గా ఈ సినిమా రీచ్ అయింది. సో ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వచ్చి చూసి ఈ సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ విధంగా దీని ద్వారా నేను చెప్పదలుచుకుంది ఒకటే, సో ఒక మంచి సినిమానే తీసాం. సో మీరు థియేటర్కి వచ్చి చూడండి, మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, నచ్చలేదా సో నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒక మంచి సినిమా మీకు రీచ్ అవ్వలేదు అనుకుంటే ఆ రోజు నేను యాక్సెప్ట్ చేయాల్సిందే, ఎక్కడో పొరపాటు జరిగిందని. బట్ స్టిల్ ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులు, మాకు మెసేజ్లు పెడుతున్న వాళ్ళు, కాల్ చేస్తున్న వాళ్ళు, నేను కలిసిన వాళ్ళు చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, ఎందుకు ఇంత నెగిటివ్ ఉంది బయట, ఈ సినిమాని రిలీజ్ కాకుండా ముందు నుంచే ఈ సినిమాని ఇంత నెగిటివ్ చేస్తున్నారు, సో చూస్తే సినిమా అలా లేదు, ఇంత బాగుంది, ఇంత బాగా చేశారు అని. సో మేబీ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ మీరు థియేటర్కి వచ్చే సినిమా చూడండి, మీకే అర్థమవుద్ది. మరి మేము మంచి సినిమానే తీసాము, అది మీకు రీచ్ అవుతుందా లేదా మీరు థియేటర్కి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది.